ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలకు, లాభాలకు అవకాశం ఉంది. షష్టములో కుజ సంచారం మీకు ఒక గట్టి పోటీని సునాయాసంగా విజయం సాధించే విధంగా, నూతన అవకాశాలు అందించే విధంగా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. భూవాహన లాభాలు అందుకుంటారు. సంతోషకర వాతావరణాన్ని కూడా చవి చూస్తారు. చతుర్థంలో బుధ సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, ఆర్థికాభివృద్ధిని కానీ అందుకోగలుగుతారు. తృతీయంలో శుక్ర సంచారం వల్ల జన సహకారం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి విషయంలో కూడా ఒక సంతోషకర వాతావరణం నెలకొంటుంది. సంతోషంగా కాలం గడుపుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. లాభములో రాహు సంచారం ఉంది యథావిధిగానే. ఈ వారంలో కూడా రాహు లాభంలో సంచరిస్తున్నాడు కనుక విదేశీ వ్యవహారాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, లేకపోతే పనిచేసే చోట ఆదాయం అందుకునే పరిస్థితి కానీ మీకు ఏర్పడుతుంది. తృతీయంలో గురు సంచారం వల్ల కొందరి పెద్దల సహకార లోపం, తండ్రి గారి విషయంలో కొన్ని ఆటంకాలు, ఖర్చులు, జన సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం మీకు బాగా ఇబ్బందికరంగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పసుపు వర్ణపు పండ్లను గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మేషరాశి వారు దక్షిణామూర్తి దర్శనం మీకు మరింతగా మంచి ఫలితాలను అందిస్తుంది. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో శని సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీ పనికి, శ్రమకు తగినటువంటి గుర్తింపు కూడా లభిస్తుంది. ద్వితీయంలో గురువు సంచరిస్తున్నాడు. ఆకస్మికంగా ఒక లాభాన్ని కానీ, ఒక అవకాశాన్ని కానీ అందిపుచ్చుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు కూడా రావడానికి అవకాశం ఉంది. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. లేక పోటీ ప్రపంచంలో విజయం సాధిస్తారు. జన్మరాశిలో చంద్రుడు సంచరించడం వల్ల జన సహకారము, మనసుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు జరగడం వల్ల సంతృప్తికరంగా ఈ రోజంతా కూడా కాలం గడిపే పరిస్థితి ఉంటుంది. పంచమంలో కుజుడు సంచరిస్తున్నాడు. జన సంబంధాలతో కానీ, లేక వ్యాపార భాగస్వాములతో కానీ, జీవిత భాగస్వాములతో కానీ మనస్పర్ధలకు అవకాశం ఉంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, భూవాహన సమస్యలు కాస్త ఇబ్బందిగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున రాశి వారు.
ఈ మిథున రాశి వారికి ఈ వారంలో ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలు మీకు పూర్తిగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకుంటారు. తండ్రి సహకారం కూడా అందుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ద్వితీయంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి ఏర్పడుతుంది. జన్మరాశిలో గురువు సంచరిస్తున్నాడు కనుక జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, స్త్రీజన సహకారంతో సంతోషకర వాతావరణాన్ని, ఆనందకర వాతావరణాన్ని ఈ వారంలో మీరు అనుభవిస్తారు. వ్యయములో చంద్ర సంచారం ఉంది. కొన్ని సందర్భాల్లో కుటుంబంలో అశాంతిని కలిగించే సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం పేదవారికి సోమవారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున్ రాశి వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలకు, లాభాలకు అవకాశం ఉంది. లాభంలో చంద్రుడు సంచరించడం వల్ల అనుకోకుండా అతి సునాయాసంగా ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. సంతృప్తికరంగా ముందుకు వెళ్తారు. వ్యయములో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణాన్ని ఈ వారంలో చవి చూస్తారు. తృతీయములో కుజుడు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. భూవాహన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. జన్మరాశిలో బుధ సంచారం వల్ల జన సహకారం బాగా ఉంది. వ్యాపార అభివృద్ధి బాగుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, అవకాశాలను, ఆదాయాన్ని అందుకుంటారు. అష్టమంలో రాహువు సంచరిస్తున్నాడు. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం, లేకపోతే మోసపూరితమైనటువంటి విషయాలకు ఆకర్షింపబడి నష్టపోవడం, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా మారడం, అనారోగ్య సమస్యలు లాంటి ఇబ్బందులు ఈ వారంలో తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.